విజయనగరం పోయిన తర్వాత అక్కడ ఉన్న సిద్ధులకి, ఇంకా సన్యాసులు ఉంటారు కదా, వాళ్ళకి కాస్త జ్ఞానం ఉపదేశించాడు. అక్కడి నుంచి భద్రాచలం వెళ్ళాడు. అక్కడి నుంచి సజ్జనగడ రామదాసు ఇప్పుడు చెప్పాము, సమర్థ రామదాసుకి ఆయన సమాధి దర్శించాడు. అలా దర్శిస్తూ ఉన్న తర్వాత విశ్రాంతిగా ఒక చెట్టు నీడలో కూర్చున్నారు. కూర్చుంటేనే ఒక స్త్రీ వచ్చింది. స్త్రీ వచ్చిన తర్వాత నాకు ముక్తి మార్గం ఉపదేశించండి అని కోరింది. వెంటనే ఆయన అన్నాడు, స్త్రీలకి ముక్తి మార్గము భక్తి మార్గాలు అంటే ఏమి ఉండదు, సోమవారం వ్రతం చేయమని. సోమవారం వ్రతం అంటే విన్నారు ఎప్పుడు పేరు మన గుడి చేతిలో వస్తుంది. ఆ సోమవారం వ్రతం యొక్క విశేషతని సౌతు మహాముని శౌనకాది మహర్షుడికి నైమిషాలను చెప్పుకున్నాడు. మన గుడి దగ్గర ఆర్యావర్తంలో ఒక చిత్రవరం అనే రాజు ఉండేవాడు. అతనికి లేక లేక కుమార్తె కలిగింది. ఆమె జాతకం చూపిస్తే పద్నాలుగు సంవత్సరాలకి ఇతని భర్త మరణిస్తాడు. అని అప్పుడు ఏం చేయాలి అనుకున్నప్పుడు యజ్ఞవల్క భార్య అయిన మైత్రేయి ఆమె అడిగితే ఆమె సోమవారం వ్రతం చేయమని చెప్తుంది. ఏమిటే దాని ఫలితము? అభిషేకం చేస్తే పాపాలు పోతుంది, గంధ పుష్పాక్షతలు ఇస్తే నీకు సౌభాగ్యం వస్తుంది, నాలుగు పురుషార్థాలు లభిస్తాయి అని గురుచిత్త స్పష్టంగా వివరణ ఉంది. అందుకే శివుడికి అభిషేక ప్రియుడు, విష్ణువుకి అలంకార ప్రియుడు. అలంకారం చేయాలని కొంచెం ఖర్చు అవుతుంది. శివుడు నాడే నీళ్ళతో పోస్తే సంతోషపడతాడు. అది శివతత్వం. ఆ సోమవార వ్రతం చేయమని చెప్పాడు. ఈయన అదే మాట చెప్తున్నాడు. అంటే అందరూ ఆచరించదగినది, అందరికీ సులభమైనది, కష్టమైన విధానం ఎప్పుడు చెప్పరండి. ఒకవేళ ఆ జ్ఞానము యోగము చెప్పారనుకుందాం, స్త్రీలు చేయగలరా? వారికి ఎన్ని అడ్డంకులు ఉంటాయి, వాళ్ళ ధర్మాన్ని విస్మరించగలుగుతారు కదా, మరి పాపం వస్తుందా రాదా? అందువల్ల చెప్పడం అండి ఇక్కడ. అంటే ఏంటి, ఎక్కువ మంది మనం ఉండేది లౌకికంలో ఉన్నవాళ్ళం మనం, మనం స్త్రీలేమో బైరాగులేం కాదు కదండి. అదే ఈ సోమవారం వ్రతం అయితే మన ఇంట్లో ఉండి కూడా చేయవచ్చు. ఇది రాత్రిపూట సోమవారం ఒక పూట భోజనం చేసుకొని ఈ అభిషేకాలు చేసుకుంటున్నప్పుడు మనకు సౌభాగ్యం కలుగుతుంది, సకల సంపదలు కలుగుతుంది, నాలుగు పురుషార్థాలు లభిస్తాయి. కాబట్టి ఇది ఒకటి చేసుకోమ్మా అని శ్రీగురుడు సావిత్రి చెప్పినట్టుగానే. అంటే శ్రీగురుడు ఎప్పటివాడు, సిద్ధారూఢ స్వామి ఎప్పటివాడు, ఎవరు చెప్పినా కూడా ఒకే విధానం.